మనల్ని మనం మార్చుకోగలమా? ఏకంగా మన బాడీని నడిపించే కోడ్నే తిరగరాయగలమా? వింటుంటే ఏదో సైన్స్ ఫిక్షన్ సినిమా కథలా అనిపించొచ్చు, కానీ ఇదిప్పుడు నిజం. ఈరోజు మనం మన జీవశాస్త్రపు పునాదులని మార్చేయగల శక్తి ఉన్న జన్యు సవరణ అంటే Gene Editing అనే ఒక అద్భుతమైన టెక్నాలజీ గురించి తెలుసుకోబోతున్నాం. అవును, అసలు ప్రశ్న ఇదే. మనం మన సొంత డిఎన్ఏను మార్చగలమా? ఈ ప్రశ్న చూడటానికి చాలా సింపుల్గా అనిపించచ్చు. కానీ దీని వెనుక కొన్ని అద్భుతమైన అవకాశాలు ఉన్నాయి. అదే సమయంలో కొన్ని పెద్ద సవాళ్లు కూడా దాగున్నాయి. సరే, మరి వాటిని ఒక్కొక్కటిగా చూద్దాం. అయితే ముందుగా అసలు ఈ జన్యు సవరణ అంటే Gene Editing అంటే ఏంటో చూద్దాం. ఇది అర్థం కావాలంటే ఫస్ట్ మన శరీరం ఎలా పనిచేస్తుందో చెప్పే ఒక ఇన్స్ట్రక్షన్ మాన్యువల్ గురించి మనం తెలుసుకోవాలి.
చాలా సింపుల్గా చెప్పాలంటే, జన్యు సవరణ అంటే సైంటిస్టులు ఒక జీవి డిఎన్ఏలో చాలా అంటే చాలా ఖచ్చితమైన మార్పులు చేసే పద్ధతి. ఉదాహరణకి మన జీవితాన్ని నిర్దేశించే ఓ పెద్ద పుస్తకం ఉందనుకోండి, అందులో ఒక పదాన్నో లేదా ఒక వాక్యాన్నో సరిగ్గా ఎడిట్ చేసి మార్చడం లాంటిదనమాట.
మరి ఈ జన్యువులు అంటే జీన్స్ అంటే ఏంటి అంటారా? ఇవి మన శరీరానికి సూచనలిచ్చే చిన్న చిన్న యూనిట్స్ అన్నమాట. మన కళ్ల రంగు ఎలా ఉండాలి, మన ఎత్తు ఎంత ఉండాలి, చివరికి కొన్ని జబ్బులు మనకు వచ్చే అవకాశం ఎంత ఉంది, ఇలాంటి విషయాలన్నీ ఇవే నిర్ణయిస్తాయి. ఓకే, అంతా బాగానే ఉంది. కానీ సైంటిస్టులు ఇంత ఖచ్చితంగా అంత చిన్న డిఎన్ఏలో మార్పులు ఎలా చేయగలుగుతున్నారు? ఆ ప్రశ్నకు సమాధానమే క్రిస్పర్. ఇదొక అద్భుతమైన సాధనం. దీన్ని మనం ఒక మాలిక్యులర్ స్కాల్పల్ అంటే ఒక పరమాణు కత్తి అని కూడా పిలవచ్చు. ఈ టెక్నాలజీలో, ఇంకా చెప్పాలంటే ఈ రంగంలోనే ఒక అసలైన గేమ్ చేంజర్ ఉంది. దాని పేరే CRISPR-Cas9. ఈ ఒక్క ఆవిష్కరణతో జన్యు సవరణ అనేది మునుపెన్నడూ లేనంత ఈజీగా, చౌకగా, ఇంకా చాలా ఖచ్చితంగా మారిపోయింది. అసలు ఈ CRISPR-Cas9 ఎంత పవర్ఫుల్ అంటే, ఇది మన కంప్యూటర్లో ఉండే ఫైండ్ అండ్ రీప్లేస్ ఫంక్షన్ లాంటిదన్నమాట. అంటే డిఎన్ఏలో కావలసిన భాగాన్ని వెతికి పట్టుకుని దాన్ని కట్ చేసి దాని ప్లేస్లో కొత్తదాన్ని పెట్టగలదు. అచ్చం మనం వర్డ్ డాక్యుమెంట్లో ఒక పదాన్ని మార్చినట్టే. సో ఈ ప్రాసెస్ ఎలా పనిచేస్తుందంటే, ఇందులో ముఖ్యంగా 3 స్టెప్స్ ఉంటాయి. ఫస్ట్ స్టెప్ టార్గెట్. అంటే ఈ టూల్ డిఎన్ఏలో మనం మార్చాలనుకుంటున్న జన్యును కరెక్ట్గా వెతుకుతుంది. సెకండ్ స్టెప్ కట్. ఆ టార్గెట్ దొరకగానే దాన్ని ఖచ్చితంగా ఆ ప్రదేశంలో కట్ చేస్తుంది. ఇక ఫైనల్ స్టెప్ మోడిఫై. ఆ కట్ చేసిన చోట మనం ఆ జన్యువును తీసేయొచ్చు లేదా దాని బదులు కొత్తదాన్ని పెట్టొచ్చు. సింపుల్.
సరే, ఇదెలా పనిచేస్తుందో ఇప్పుడు మనకొక ఐడియా వచ్చింది కదా. మరి దీనివల్ల అసలు ఉపయోగమేంటి? ముఖ్యంగా మెడికల్ ఫీల్డ్లో ఇది ఎలాంటి అద్భుతాలు చేయబోతోందో ఇప్పుడు చూద్దాం. దీంట్లో ఉన్న అసలు మ్యాజిక్ ఏంటో తెలుసా? ఇది వ్యాధుల లక్షణాలకు ట్రీట్మెంట్ ఇవ్వడం కాదు, ఏకంగా వ్యాధికి కారణమైన జన్యునే దాని మూలంలోనే సరిచేయగలదు. ఇది చాలా పెద్ద విషయం.
ఉదాహరణకు sickle cell anaemia, cystic fibrosis లాంటి కొన్ని భయంకరమైన వంశపారంపర్య వ్యాధులున్నాయి. వాటికి శాశ్వత పరిష్కారాలు ఇవ్వగలదని సైంటిస్టులు గట్టిగా నమ్ముతున్నారు. నిజంగా ఇది జరిగితే లక్షలాది మంది జీవితాలు మారిపోతాయి.
అంతేకాదు, దీని ఉపయోగాలు మన ఆరోగ్యానికే పరిమితం కాలేదు. అగ్రికల్చర్లో కూడా ఇదొక విప్లవాన్ని తీసుకురాబోతోంది. పంటల్ని తెగుళ్ల బారి నుంచి, కరువు నుంచి కాపాడ్డానికి కూడా దీన్నిప్పుడు వాడుతున్నారు. అయితే ఇంత పవర్ఫుల్ టెక్నాలజీ మన చేతిలో ఉన్నప్పుడు సహజంగానే కొన్ని పెద్ద ప్రశ్నలు కూడా వస్తాయి. ఈ శక్తితో పాటు వచ్చే నైతిక సవాళ్లేంటి? మనం ఊహించని పరిణామాలేమైనా ఉంటాయా? వాటి గురించి కూడా ఇప్పుడు చూద్దాం. ఇక్కడ మనం ఆలోచించాల్సిన ముఖ్యమైన ప్రశ్న ఒకటుంది. ఇంత శక్తివంతమైన టెక్నాలజీని వాడుతున్నప్పుడు ఎదురయ్యే రిస్క్సేంటి? మన బాధ్యతలేంటి? చూడండి, ఇక్కడ ఒక కాయిన్కి రెండు వైపులు ఉన్నట్టుంది. ఒకవైపు వ్యాధులకు ట్రీట్మెంట్, జన్యుపరమైన లోపాలను సరిచేయడం లాంటి అద్భుతమైన ప్రయోజనాలున్నాయి. కాని మరోవైపు దీన్ని దుర్వినియోగం చేసే అవకాశముంది. సమాజంలో అంటే కొందరు మాత్రమే టెక్నాలజీని వాడుకోగలిగితే జన్యుపరమైన అసమానతలు పెరిగే ప్రమాదముంది. అంతేకాదు, భవిష్యత్తరాలపై దీని ప్రభావం ఎలా ఉంటుందో కూడా మనం ఆలోచించాలి. ఇక్కడ ఒక మాట ఉంది. అదేంటంటే, జన్యు సవరణ అనేది బహుశా ప్రతి ఒక్కరి కోసం కాకపోవచ్చు. కానీ సైంటిఫిక్ రీసెర్చ్లో కొత్త ట్రీట్మెంట్స్ కనుక్కోవడంలో మాత్రం ఇదొక గొప్ప సహాయం. ఇది నిజమే కదా? సో చివరికి చెప్పాలంటే ఇది సైన్స్కి దొరికిన ఒక అద్భుతమైన, శక్తివంతమైన సాధనం. అయితే ఈ శక్తిని మనం ఎలా వాడాలనే విషయంపై సమాజం మొత్తం చాలా జాగ్రత్తగా ఆలోచించి ఒక నిర్ణయం తీసుకోవాల్సుంటుంది. అందుకే చివరిలో మన ముందు ఒకే ఒక్క పెద్ద ప్రశ్న మిగిలి ఉంది. మానవజాతి చేతికి అందిన ఈ అపారమైన శక్తిని మనం ఎలా ఉపయోగించుకోవాలి? ఈ ప్రశ్నకు మనమిచ్చే సమాధానం మీదే మనందరి భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది.